ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశిలో మూలానక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం FEBRUARY 16 నుంచి 29 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో 10 నుంచి 18 వరకు రాజశ్యామల నవరాత్రులు జరుగుతున్నాయి. మీరు చాలామంది చేసుకుంటూ ఉంటారు. ఎవరికైనా ప్రారంభంలో చేయడం వీలు కాకపోతే మూడవ రోజు కానీ, ఐదవ రోజు కానీ, ఏడవ రోజుని ప్రారంభం చేసి కానీ చేసుకోవచ్చు. వీలైతే తప్పనిసరిగా 16, 17, 18 రోజులు 3 రోజులు చేసుకోండి. ప్రారంభం చేయలేని వాళ్ళు కనీసం 19 తారీఖు, 18 తారీఖు అమ్మవారి ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. తర్వాత పౌర్ణమి నాడు దశమహావిద్యల్లో లలితా జయంతి. ఆ రోజు లలితా సహస్రనామ పారాయణ చేయండి. 24వ తారీఖు అమ్మవారి అనుగ్రహం పొందండి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాల చివరిలో చెప్పే పరిహార ప్రక్రియల గురించి సామూహికంగా పరిహారాల విధానాలు రూపొందించాము. ఏప్రిల్ నెల నుంచి ఈ పరిహార ప్రక్రియలు ప్రారంభమవుతాయి. దానికి సంబంధించి పూర్తి విధి విధానాలు త్వరలో అందజేస్తాను మీకు. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. ఏస్ ఆఫ్ కప్స్ ఇంకో కార్డు తీస్తాను. 4 ఆఫ్ పెంటికల్స్ ఇంకో కార్డు తీస్తాను. టవర్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. బంధాలు బంధనాలు తొలగించుకుని, బంధాలు తొలగించుకోవడం అంటే అందరికీ దూరం వెళ్ళిపోవడం కాదు. మీకు ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ దూరం పెడతారు. దూరం పెట్టి మీ లైఫ్ మీకంటూ ఏముంది, మీరేం సాధించాలి, మొహమాటాలు వదిలేసి కష్టపడి పని చేసుకుని జీవితంలో వృద్ధి కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తారు. అలా చేయడానికి అవకాశాలు వస్తాయి. వచ్చిన అవకాశం ఏది జారబెట్టుకోవద్దు. హైయర్ ఎడ్యుకేషనా, మంచి జాబా, ఫారిన్ ట్రావెలింగా, పెళ్ళి కాని వాళ్ళు పెళ్లి సంబంధాలా, ఇల్లు కొనుక్కోవడమా, ఇలాగ ఒకటా రెండా అనేక సందర్భాల్లో అనేక రకాలుగా వాళ్ళకి అవసరాన్ని బట్టి కొత్త ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి. వచ్చిన ఏ ఆప్షన్ని, ఓపెన్ అయిన ఏ ఆప్షన్ని వదులుకోకుండా ఒడిసి పట్టుకోవాలి మీరు.
ఈ క్రమంలో కొంతమంది మీరు దూరం అవుతారు. కొన్ని మొహమాటాలు వదులుకోవాల్సి వస్తుంది. వదులుకోండి. మీ పర్సనల్ లైఫ్ కంటే ఇది కూడా మీకు ఏది ముఖ్యం కాదు, మీరు గుర్తుపెట్టుకోండి. మీరు పెళ్ళైతే మీ వైఫ్, మీ పిల్లలు, పెళ్ళి కాకపోతే అమ్మా నాన్న, ఈ ప్రయారిటీస్ కొన్ని ఉంటాయి. ఇవి తప్ప ఎవరో ఏదో అనుకుంటారు, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, లేకపోతే చుట్టాలు ఎవరో, ఆ మొహమాటాలు ఏం పెట్టుకోవద్దు. మంచి హైక్ వచ్చింది, ఉద్యోగం మారిపోండి. ఎన్నాళ్ళు మనం ఇందులోనే కూర్చున్నాం మనం, అలాగేమనుకోవద్దు. మీ స్వార్థంతో ఉండాలి ఈ సమయంలో. మీరు స్వార్థాన్ని పెంచుకోండి. పక్క వాళ్ళు పాడవడం కోసం, మీరు బాగుండడం కోసం మీ స్వార్థం రావాలి. మీ గురించి మీరు ఆలోచించుకోండి. దానికి అనువైన కాలం ఈ కాలం బాగుంటుంది. ఫుల్ బిజీ ఉంటారు. Future plans, future goals plan చేసుకుంటారు. చాలా బాగుంటుంది. చిన్న చిన్న ఇబ్బందుల మధ్యలో రావచ్చు, ఘర్షణ వాతావరణం ఏర్పడచ్చు. ఏర్పడినా కానీ ఓవరాల్గా మాత్రం మీకు సక్సెస్ రేట్ చాలా చాలా బాగుంటుంది 15 రోజులు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 10 of cups, present Queen of Pentacles, future King of Pentacles. బాగుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ మూడు బాగున్నాయి. మీ పాస్ట్లో joyful atmosphere, get togethers, family members జాయ్ఫుల్గా enjoy చేయడం అన్ని రకాలుగా బాగుంది. ప్రజెంట్ క్వీన్ ఆఫ్ పెంటికల్స్, కుటుంబ వృద్ధి, ధనలాభాలు, పదవి, అధికారం, గౌరవం ఇవన్నీ కూడా పొందుతారు. అన్ని రకాలుగా కూడా పట్టింది బంగారంలా ఉంటుంది. చిన్న చిన్న అడ్డంకులు ఉన్నప్పటికీ కూడా మీరు అన్నింటిని అధిగమించి ముందుకెళ్తారు, బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో కింగ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. ఫ్యూచర్ కార్డులో కూడా ఫైనాన్షియల్గా మంచి గ్రోత్ ఉంటుంది, మంచి డెవలప్మెంట్ ఉంటుంది. మీరు ప్రయత్నం చేయాలి. అదే వస్తుందని మీరు కూర్చుంటే మీకు ఏది రాదు. మీరు ప్రయత్నం చేయండి, ప్రయత్నం మొదలు పెట్టండి. ప్రకృతి మీకు సహకరిస్తుంది, జాతకం మీకు సహకరిస్తుంది, దైవం అనుకూలిస్తాడు. మీరు పట్టుకుంది మీకు బంగారం అవుతుంది. చాలా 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 బాగుంటుంది మీకు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎలా ఉంటుంది? టెంపరెన్స్. సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 7 of pentacles. కుటుంబపరమైన సంబంధాలు అంటే తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వీళ్ళందరికీ సంబంధించి మీరు ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు మీరు తీసుకోకండి. ఎలాంటి తొందరపాటు కమిట్మెంట్లు మీరు ఇవ్వకండి. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ, వేటిలో ఉన్నా కానీ, ఊరు ప్రయాణాల విషయంలో కానీ, ఏదైనా కానీ మీ అంతటా మీరు ఇది చేస్తానని మీరు చెప్పొద్దు. వాళ్ళు ఎవరిని మిమ్మల్ని అడిగితే మీరు ఎంతవరకు చేయగలరు అది మీరు చూసుకున్న దాన్ని బట్టి నిర్ణయం తీసుకోండి. మీరు సపోజ్ మీరు చదువుకుంటున్నారు, ఇంకా మీరు బీటెక్ 4th year exams ఉన్నాయి, ఓ పెళ్ళికి వెళ్ళాలి, వారం రోజులు ఫంక్షన్కి వెళ్ళి రావాలి నువ్వు అంటే నాకు వీలవుతుంది చదువుకోవాలని చెప్పాలంతే. మీరు జాబ్ చేస్తున్నారు, ఓ 3 రోజులు లీవ్ పెట్టి ఊరు వెళ్ళాలి అంటే మీకు ప్రాజెక్ట్ ఇక్కడ మీకు చివరిలో ఉంది, ఎస్కలేషన్ వస్తే ఉద్యోగం పోతే ఆ ఫంక్షన్ మీకు ఇంపార్టెంట్, మీ లైఫ్ మీకు ఇంపార్టెంటా? ఇలా మీరు కన్విన్స్ చేసి చెప్పి ఇంకా నాకు ఇబ్బంది ఉంది, నన్ను ఇబ్బంది పెట్టద్దు అని జాగ్రత్తగా మాట్లాడి ఘర్షణ వాతావరణం రాకుండా క్లియర్ చేసుకోండి. సామాజిక సంబంధాల విషయాలకు వస్తే ఉద్యోగంలో కానీ, కొలీగ్స్ కానీ, నైబర్స్ కానీ ఎవరైనా ఎవరు ఎంతవరకు ఉపయోగపడతారు, ఎవరు మీకు భారం అవుతారు, ఏ బంధం వల్ల మీరు భారం పడుతుంది మీ మీద, మీరు ఆలోచించి అనవసరం భారాన్ని దింపేసుకోండి. దింపుకుంటారు. లోకం యొక్క వాస్తవ స్వరూపం మీకు తెలుస్తూ ఉంటుంది. మనుషులు ఎలాగుంటారు, ఎలాగ ఆలోచిస్తారు, వాళ్ళ స్వార్థం తప్ప పక్కవాడి గురించి ఎవడు పట్టించుకోరు అనే విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. అలా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని వాడుకు వదిలేసేవాడిని మీరు దూరం పెట్టేస్తారు. ఆ రకంగా మీకు కొన్ని లోటు తగ్గిపోతుంది. మీకు ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఫుల్ రిస్క్ తీసుకునే అవకాశం ఉంటుంది, తీసుకోండి. మీరు ఆలోచించుకోండి. రిస్క్ తీసుకోవద్దు, తీసుకుంటే మంచిది, కానీ తీసుకోవద్దు. మీరు ఎలా ఆలోచించాలంటే, మీరు జాబ్ చేస్తున్నారు, కొత్త టెక్నాలజీ ఏదో ఉంది మీకు, నేర్చుకుని వారం రోజులు ట్రైనింగ్ తీసేసుకుని మీరు ప్రాజెక్ట్కి వెళ్ళిపోవాలంటే అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. లేదు మీ వేరే టీం వాళ్ళు ఎవరో లీడ్ ఎవరో లీవ్లో ఉన్నారు, ఆ టీం కాల్ మిమ్మల్ని అటెండ్ అవ్వమంటే మీకు కొంత తెలుసు, రెగ్యులర్గా మీకు తెలియదు, రెగ్యులర్ కొంచెం సపోర్ట్ చేస్తున్నారు, పూర్తిగా ప్రాజెక్ట్ మీకు అవగాహన లేదు. మీరు కాల్కి అటెండ్ అయితే మీరు ఎలా మాట పడతారు కదా రేపు పొద్దున్న. అందువల్ల రిస్క్ స్టెప్పులు చేయవద్దు. అలాగే రిస్క్ తీసుకోకపోతే డెవలప్మెంట్ రాదు. ఏది ఎంతవరకు రిస్క్ తీసుకోవాలో అంతే రిస్క్ తీసుకోండి. సలహాలు పాటించండి, పెద్దవాళ్ళ సలహాలు తీసుకోండి. తొందరపడద్దు దేనికి కూడా. ఉద్యోగం మారే విషయంలో కానీ వీటిలోనూ కూడా తొందరపడకుండా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. ఉద్యోగం పోదు, ఉద్యోగం చిక్కులు ఉండవు, కానీ ఎక్కువగా రిస్క్ తీసుకోవద్దు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? సెవెన్ ఆఫ్ సోర్డ్స్, పెద్దగా వచ్చే అవకాశం తక్కువ ఈ సమయంలో, అంత అనుకూలంగా లేదు. ప్రయత్నం చేయండి, కానీ మీరు ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి మాత్రం ప్రయత్నం చేయవద్దు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, మూమెంట్ పెద్దగా ఉండదు, కొంచెం ఇబ్బందులు పడతారు. 24, 23 తారీఖుల్లో కొంచెం ఇబ్బందుల యొక్క శాతం ఎక్కువగా ఉంటుంది. మీరు అనారోగ్యం పాలవ్వడం కానీ, లేదా మీ ఇంట్లో ఎవరైనా సిక్ అవ్వడం కానీ, ఏదో ఒక కారణం మూలంగా పేమెంట్స్ అవి అడ్జస్ట్మెంట్ అవ్వలేక కొంత ఇబ్బందులు పడతారు. జాగ్రత్తగా మీరు చూసుకోండి. ఒకేసారి 4-5 పనులు రావడం, మీ ఇద్దరు పనిచేసే వాళ్ళు సరిగా రాకపోవడం, ఇవన్నీ ఇబ్బందులు ఉంటాయి. మీ మెటీరియల్ సప్లైల వాటిలో ఇబ్బందులు, అన్ని వ్యాపారాల వాళ్ళకి కూడా. ముఖ్యంగా ఆడవాళ్ళు చేసే వ్యాపారాలు, ఈ బ్యూటీ పార్లర్లు కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో, మీ దగ్గర పనిచేసే వాళ్ళు రాకపోవడము, కొన్ని సందర్భాలు మీరే సిక్ అవ్వడము, ఇలాంటి వాటి మూలంగా వ్యాపారం కుంటుపడే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా మేనేజ్ చేసుకోండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్, ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది లేదు. బలపడే ప్రయత్నం ఏదైతే ఉంటుందో అవన్నీ చేస్తారు. సెక్యూర్డ్ మోడ్లో ఉంటారు. ఆర్థికంగా ఎలాంటి ప్రత్యేకమైన చిక్కులు కనబడట్లేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, కొంత మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అందు ముఖ్యంగా ఆడవాళ్ళైతే కొంచెం గైనిక్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ఇది కూడా ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ అదే చెప్తుంది. వ్యాపారం చేసే ఆడవాళ్ళు ఏమైనా అయితే మీకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఏమైనా ట్రిగర్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఒక తెలియని ఫోర్స్ అయితే మేమే పనిచేస్తూ ఉంటుంది. అంటే మీరు అంటే ఏమనుకోవద్దు, అలాగే వేరే మీరు పేపర్లో వాటిలో చదివి యూట్యూబ్లో చూసి వాళ్ళు ఏవో కొన్ని సిమ్టమ్స్ చెప్తారు.
ఇలా ఇవి ఉంటాయి, అనారోగ్యం ఉంటుంది. సపోజ్ చేతి మీద మూన్ రావాలి, ఈ గోర్లు చివరి మూన్ లేకపోతే అనారోగ్యం అంటే మీరు చూసుకుంటారు రోజు గోల్డ్ చూసుకుని నాకు మూన్ లేదు, నేను సిక్ అయిపోయాను ఊహించేసుకుంటూ ఉంటారు. తెలియకుండా మీరు పేషెంట్ భావన మీరు పెంచుకుంటూ ఉంటారు. అలా పెంచుకోవద్దు. రియల్గా ప్రాబ్లం డాక్టర్ దగ్గరికి వెళ్ళండి తప్ప ఎవరితో వేరే వాళ్ళకు అనారోగ్య కారణాలు కొన్ని మీ మీద కనబడితే మీరు మీద అప్లై చేసుకోవద్దు. మీకు ఏదైనా ఇబ్బంది డాక్టర్ గారు అడగండి, ఆయన చెప్పాలి మీకు, మీరు నిర్ణయించుకోవద్దు మీ ఆరోగ్యం గురించి. ఈ రకమైన ప్రెషర్ పెట్టుకోవద్దు మీరు. మగవాళ్ళకి సంబంధించి సూచన ఏమైనా ఉందా ప్రత్యేకంగా? నైట్ ఆఫ్ కప్స్ చెప్తాను. ఆడవాళ్ళకి సంబంధించి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? సన్ చెప్తాను. సంతానపరంగా వైవాహిక జీవితంలో ఎలా ఉంటుంది? ఎంప్రెస్. మగవాళ్ళకి సంబంధించి ఒక చేంజ్ ఏదో ప్రయత్నం చేస్తూ ఉంటారు జీవితంలో బలమైన మార్పు కోసం. ఏదో తెలియని ఒక అడ్డంకి ఉంటుంది, అడ్డంకిని మీరు పట్టించుకోరు, ఏం కాదులే నిర్లక్ష్యంగా వెళ్ళిపోతూ ఉంటారు, అదే ఇబ్బంది అవుతుంది. అందువల్ల ఏది ఏ స్టేజ్లో ఏది కూడా నిర్లక్ష్యంగా వదిలేయొద్దు, అన్ని జాగ్రత్తగా చూసుకోండి. మీరు పాస్పోర్ట్ అప్లై చేశారు, సపోర్ట్ డాక్యుమెంట్ ఏదో ఉంది, ఆధార్ కార్డు అప్డేట్ చేశారు, పాత కార్డుది మీరు జిరాక్స్ ఇస్తే ఎలాగవుతుంది, కొత్త కార్డు జిరాక్స్ ఇవ్వాలి, ఫోటో మిస్ మ్యాచ్ అవుతుంది. ఇలాగా చికాకులు చిన్న చిన్న పొరపాట్లు చేసి వాడి మూలంగా పెద్ద పెనాల్టీ నష్టం రావడం జరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి, అనవసరం వృధా ప్రయాణాలు చేయవద్దు. నైట్ టైం బైక్ మీద వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. ఆడవాళ్ళకి సంబంధించి ప్రత్యేకమైన సూచన అంటే ఏది లేదు. తొందరపాటు మాటలు మాట్లాడద్దు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. మీ వయసు తగినట్టుగా ఉండండి. సపోజ్ మీ వయసు 45 ఏళ్ళు 50 ఏళ్ళు ఉందనుకోండి, ఓ 4 ఫ్లోర్లు మెట్లు ఎక్కేస్తానంటే శరీరం సహకరించకపోవచ్చు కొంతమందికి. అందువల్ల వాస్తవంలో జీవించండి. శరీరం గురించి జాగ్రత్త తీసుకోండి. వైవాహిక జీవితంలో ఎలాంటి ఇబ్బందులు చిక్కులు ఏమి ఉండవు. హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు లైఫ్. చిన్న చిన్న అపోహలు ఉంటే పోతాయి. ముఖ్యంగా ఆడవాళ్ళు ఫ్యామిలీ లైఫ్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎటువంటి చిక్కులు సమస్యలు ఉండవు. సపోర్ట్ దొరుకుతుంది మీకు, చాలా బాగుంటుంది. సంతానపరంగా ఏదైనా చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుందా? సంతానపరంగా ఎలా ఉంటుంది? స్టార్. ఎక్సెస్ ప్రయారిటీ పెట్టుకోవద్దు, ఎక్కువ ఆలోచించద్దు. సంతానం కోసం ఎలా చేయాలి అలా చేయాలని ఆలోచించద్దు. ఆ సమయంలో ఏది చేయాలో అది అలా చేయండి అంతే తప్ప ఫ్యూచర్ ప్లాన్లు వేసేసి అప్పులు చేసేసి అలాగేం చేయొద్దు. సిస్టమేటిక్గా ఆలోచించండి, తొందరపడద్దు. విద్యార్థి పిల్లలకు సూచన ఏమైనా ఉందా? పేజ్ ఆఫ్ వ్యాండ్స్. కాలం స్తబ్దంగా ఉంటుంది, ఏ మూమెంట్ ఉండదు. ప్రత్యేక సూచన అంటే ఏది లేదు. ఈ 15లో ముఖ్యమైన నిర్ణయాలు మీరు తీసుకోకుండా ఉంటే మంచిది. నక్షత్రాల వారీగా తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ కప్స్ చెప్తాను. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? హీరోఫ్యాంట్. మూలా నక్షత్రం వాళ్ళు వాస్తవంలో జీవించండి, ఎక్కువగా ఊహించుకోవద్దు. మీకు ఇక్కడ చెప్పాను కదా, నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది కదా మగవాళ్ళకి సంబంధించి అన్నప్పుడు మీరు వాస్తవంలో ఉండండి. ఏదో అయిపోతుంది, మనం వెళ్ళిపోతున్నాం చేసేస్తున్నాం అని చెప్పి ఊహించేసుకోవద్దు. రియలైజ్ అవ్వండి. మీకు ఎంతవరకు మీకు సపోర్ట్ ఉంది సొసైటీ నుంచి కానీ ఉద్యోగంలో కానీ ఏముంది, ఏది మీకు భారం అవుతుంది, అనవసరం భారాలు దింపుకోండి. 22, 23 తారీఖుల్లో వాదనలు పెట్టుకోవద్దు, ప్రయాణాలు చేయవద్దు.
పూర్వాషాఢ వాళ్ళ ఆరోగ్యం జాగ్రత్త, ముఖ్యంగా ఆడవాళ్ళ ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోండి. నోరు జారద్దు, మాట జారద్దు, అనవసరం కమిట్మెంట్లు ఇవ్వద్దు. అందరూ మీ మాట వినాలి అనే భావనలో మీరు ఉండకండి. ఎందుకంటే మీరు ఎలాగో మీ ఎవరి మాట మీరు వినరో, వేరే వాళ్ళు కూడా వాళ్ళ స్వతంత్రత వాళ్ళకే ఉంటుంది, వాళ్ళు కూడా ఎవరి మాట వినాలని వాళ్ళు కూడా అనుకోరు. ఈ రకంగా మీరు ఆలోచించాలి. మాట జారదు, నోరు జారద్దు. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది. ఎటువంటి చిక్కులు సమస్యలు ఉండవు. మీ అనుభవాన్ని, విద్యని, విజ్ఞానం వినియోగించుకొని అందరూ మీకు గౌరవం ఇస్తారు, బాగుంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? మూల వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 3 of cups. ఎక్కడైనా చండీ హోమం జరుగుతుంది, చండీ హోమం చేయించుకోండి. లేదు ఈ నవరాత్రుల్లో లఘుశ్యామల జపం చేసుకోండి. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? The world. మీరు ప్రత్యేక పరిహారం ఇది అక్కర్లేదు. మీ కులదేవత పూజ చేసుకోండి చాలు, అంతకంటే ప్రత్యేక పరిహారం అంటే ఇది అక్కర్లేదు. మౌనంగా ఉండండి, లైఫ్ని ఎంజాయ్ చేయండి. ఉత్తరాషాఢ వాళ్ళు ఏం చేయాలి? మొదటి పాదం వాళ్ళు మెజిషియన్, శివారాధన చేయండి, శివ పరివారాన్ని ఆరాధన చేయండి. లేదు ఈ శ్యామలా నవరాత్రులు ఉన్నాయి కాబట్టి మాతంగి జపం చేసుకోండి. చేసుకుంటే మీకు బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, వాస్తవంలోకి వస్తారు, అనుభవం గడిస్తారు, జీవితంలో తెలుస్తూ ఉంటుంది. పొరపాట్లు సరిదిద్దుకుంటారు, జీవితంలో ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తారు, సక్సెస్ఫుల్ లైఫ్ గడుపుతారు. శుభం భూయాత్.